హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి మనము ఫ్రంట్ పార్ట్ అనేది బ్యాక్ పార్ట్ ఆధారంగా కట్ చేయాలా లేదంటే సైజు బ్లౌజ్లో నుంచి కొలతలు తీసుకొని కట్ చేయాలా, ఏ ఏ విధంగా కట్ చేస్తే మనకు కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది అనేది చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫ్రంట్ పార్ట్ని పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలాగా ఎలా కట్ చేసుకోవాలి అనేది చెప్తాను క్లియర్గా. ఇప్పుడు వచ్చేసి చూడండి, ఇక్కడ వన్ సైడ్ అనేది మనము బ్యాక్ పార్ట్ కట్ చేసుకుంటాము, ఇంకొక సైడ్ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసుకుంటాం కదా. ఇక్కడ నేను రెండు కట్ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ మాత్రమే కట్ చేయాలి. ఫ్రంట్ పార్ట్ కట్ చేయడం కోసం ఇక్కడ క్లాత్ అనేది మనము ఓపెన్స్ అనేది మన వైపుకు ఉండేలాగా వేసుకోవాలి. మీకు బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తే కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుందా లేదంటే సైజు బ్లౌజ్లో నుంచి తీసుకోవాలా అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని మాత్రం ఎక్కడా స్కిప్ చేయకండి. స్కిప్ చేయకుండా చూస్తేనే నేను చెప్పేది అనేది మీకు అర్థమవుతుంది. బిగినర్స్ అయినట్టయితే ఖచ్చితంగా వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చూడండి, ఇక్కడ నేను సైజు బ్లౌజ్ ఉంది, అలాగే బ్యాక్ పార్ట్ కూడా ఉంది. ఈ రెండింటిని బేస్ చేసుకొని మనం ఏ విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి అనేది చెప్తాను. బ్యాక్ పార్ట్ ఆధారంగా కూడా బ్లౌజ్ అనేది కట్ చేయొచ్చు, కానీ సైజు బ్లౌజ్లో నుంచి తీసుకోవడమే బెటరు. చూడండి, ఓపెన్ అనేది మన వైపుకి అనేది వేసేసుకోవాలి. ఇలా మన వైపుకు ఓపెన్ వేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ అనేది తీసుకోవాలి. మనం ఫస్ట్ బ్యాక్ పార్ట్ కట్ చేసుకుంటాం కదా, బ్యాక్ పార్ట్ తీసుకోవాలి. బ్యాక్ పార్ట్ తీసుకొని మనము బ్యాక్ పార్ట్ని ఈ విధంగా తీసుకొని, ఒకవేళ స్ట్రేట్ కటింగ్ అయినట్టయితే మనం ఈ విధంగా స్ట్రేట్గా వేసుకోవాలి బ్యాక్ పార్ట్ అనేది. ఇక్కడ వచ్చేసి మనము క్రాస్ కటింగ్ అనేది కట్ చేస్తున్నాను. ఇక్కడ నేను క్రాస్ కటింగ్ కట్ చేయాలంటే ఈ విధంగా బ్యాక్ పార్ట్ని క్రాస్గా వేసుకొని ఇక్కడ రెండు ఇంచులు అనేది మనము ఈ బ్యాక్ పార్ట్ని ఇలా మడిపేసుకోవాలి. చూడండి, ఇలా రెండు ఇంచులు అనేది కింద బ్యాక్ పార్ట్ని ఈ విధంగా మడపాలి. ఇలా మడిపిన తర్వాత మనము మడిపిన క్లాత్ రెండు ఇంచులు ఉందా లేదా అనేది చూస్తున్నాను. చూడండి, రెండు ఇంచులు అనేది కరెక్ట్గా ఉంది. ఈ విధంగా బ్యాక్ పార్ట్ని రెండు ఇంచులు ఎందుకు మడపాలి అంటే మనకు ఫ్రంట్ పార్ట్లో క్రాస్ బెల్ట్ అనేది వేస్తాం కాబట్టి బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ అనేది చిన్నగా కట్ చేసుకుంటాము. ఇలా ఈ విధంగా క్రాస్గా వేసేసుకోవాలి. ఇలా క్రాస్గా వేసిన తర్వాత ఇప్పుడు మనకు ఈ బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో అదే విధంగా మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి అంటే బ్యాక్ పార్ట్ ఆధారంగా కట్ చేయొచ్చు, లేదంటే సైజు బ్లౌజ్లో నుంచి కూడా కట్ చేయొచ్చు. ఇక్కడ నేను రెండిటిని ఉపయోగించి మాత్రం back part sorry front part అనేది కట్ చేస్తాను. మీకు అదే మెథడ్ అనేది చూపిస్తున్నాను చూడండి. ఇలా ఈ విధంగా నెక్ వైపుకు పై వైపుకు వచ్చేలాగా గీచేసుకోండి. ఫ్రంట్ పార్ట్కు నెక్ చిన్నగా ఉంటుంది కదా మనకు బ్యాక్ నెక్ కంటే, కాబట్టి పై వరకు పై వరకు వచ్చేలాగా ఇలా గీసేసుకోండి. ఇలా ఇక్కడ నెక్ దగ్గర కూడా చూడండి, ఇలా స్కేల్తోని మనము బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో అదే విధంగా కరెక్ట్గా లైన్ అనేది వేసేసుకోవాలి.
ఇలా ఇక్కడ భుజం దగ్గర కూడా ఈ విధంగా వేసేసుకొని చంక రౌండ్ వైపున కూడా మార్కింగ్ అనేది కరెక్ట్గా వేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా వేసేయాలి చూడండి. ఇలా వేసిన తర్వాత చెస్ట్ లూజ్ పాయింట్ దగ్గర ఒక మార్కింగ్, చంక రౌండ్ తిరిగే ప్లేస్లో ఈ రెండు మార్కింగ్లు అనేది ఖచ్చితంగా పెట్టేసుకోండి. ఇలా పెట్టిన తర్వాత ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ని పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్తో మనకు పని లేదు. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి సైజు బ్లౌజ్లో నుంచి చూసుకోవాలి. ఇన్ అప్పటి నుంచి మనం ఇలా చూసుకున్నాము, బ్యాక్ పార్ట్ నుంచి తీసు తీసుకున్నాం కదా కొలత అనేది. ఇప్పుడు వచ్చేసి సైజు బ్లౌజ్లో నుంచి తీసుకోవాలి. చూడండి, ఇక్కడ భుజం దగ్గర హాఫ్ ఇంచ్ అనేది మనము వదిలేయాలి. హాఫ్ ఇంచ్ మార్కింగ్ అనేది పెట్టేసుకోండి. ఇలా హాఫ్ ఇంచు మనం స్టిచ్చెస్ కోసం పెడతాం కదా, హాఫ్ ఇంచు దగ్గర ఈ భుజం కుట్టు వచ్చేలాగా పెట్టుకోండి. మనకు జాయింట్ కుట్టు ఉంటుంది కదా మనకు భుజం పైన, ఆ కుట్టు వచ్చేలాగా పెట్టుకొని ఉక్సు పట్టిని ఉక్సు పట్టి సైడు నెక్ అనేది ఈ విధంగా రౌండ్గా సెట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను పెట్టిన విధంగా ఇలా ఉక్సు పట్టి సైడు నెక్కుని రౌండ్గా ఈ విధంగా సెట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకున్నాక మనము ఫ్రంట్ నెక్ అనేది మార్కింగ్ వేసుకోవాలి. కరెక్ట్గా భుజం కుట్టు దగ్గర జాయింట్ దగ్గర కింద లైన్ దగ్గర జాయింట్ వచ్చేలాగా పెట్టుకొని కరెక్ట్గా ఎక్కడికి ఉందో అక్కడికి ఒక మార్కింగ్ ఇవ్వండి. అలాగే పావించు పైకి ఇవ్వండి. పావించు ఎందుకంటే మనకు స్టిచ్చింగ్ ఖర్చు కావాలి కదా, అందుకోసం పావించు పైకి వేస్తే మనకు స్టిచ్ చేసే వరకు కింది మార్కింగ్ వరకు వస్తుంది. అలాగే ఇక్కడ నెక్ డీప్ కూడా చూడండి, మనము రెండున్నర ఇంచులు అనేది నేను ఇక్కడ నెక్ డీప్ అనేది వేస్తున్నాను. రెండించులు అలా వేస్తే మనకు వీ షేప్ లాగా వస్తుంది. కాస్త డీప్గా రావాలి, నెక్ రౌండ్గా రావాలి అంటే రెండున్నర ఇంచులు అనేది వేసాను. ఇక్కడ నేను పావు తక్కువ మూడు ఇంచులు అలా కూడా వేసేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా వేసి మనం ఇచ్చిన మార్కింగ్ ప్రకారం ఇలా లైన్ అనేది వేసేసుకున్నాను. ఇలా లైన్ వేసిన తర్వాత దీంట్లో మనము రౌండ్గా గీయాలి షేప్ అనేది. ఇలా మనం ఇచ్చిన బాక్స్లో ఈ విధంగా రౌండ్గా గీసుకోవాలి. చూడండి, కానీ ఇలా రౌండ్గా గీసాను కదా, ఇలా రౌండ్గా గీయాలి. ఇక్కడ ఇప్పుడు మళ్ళీ గీసి చూపిస్తున్నాను కదా, ఇలా గీయొద్దు. ఇలా గీస్తే మనకు స్టిచ్ చేసిన తర్వాత బ్లౌజ్ వేసుకున్నప్పుడు వి షేప్ లాగా వస్తుంది. కాబట్టి ఇలా లోతుగా రౌండ్గా తీసుకోవాలి. ఫ్రంట్ అప్పుడే రౌండ్గా వస్తుంది మనకు. గీతకు కొంచెం అటువైపు వెళ్ళినా పర్లేదు కానీ ఇవతలకి మాత్రం రావద్దు. ఇవతలకి వస్తే వి షేప్ లాగా వస్తుంది, నెక్ రౌండ్గా రాదు. ఈ విధంగా ఫ్రంట్ నెక్ మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. ఇలా కాస్త లోతుగా అయినా వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు వచ్చేసి మనము ఉక్స్ కాజా పట్టి వైపున క్రాస్ తీస్తాం కదా, ఆ క్రాస్ వచ్చేసి ఏ సైజు వారికైనా సరే ఇంచున్నర అనేది తీసుకోండి. పైకి ఇలా ఇంచున్నరకు ఒక మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇంచున్నరకు మార్కింగ్ వేసుకున్నాక సైడు జాయింట్ వైపుకు ఒక హాఫ్ ఇంచు పైకి వేసుకోండి. ఇలా ఈ రెండు మార్కింగ్లు వేసుకున్నాం కదా. ఇప్పుడు మనము ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది చెక్ చేసుకుందాం. చూడండి, ఫ్రంట్ పొడవు ఎంత ఉందనేది మనం ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి.
చూడండి, ఇలా భుజం కుట్టు దగ్గర నుంచి ఇక్కడ మెయిన్ డాట్ ఉంటుంది కదా, మెయిన్ డాట్ వచ్చే ప్లేస్లో ఈ విధంగా పట్టుకోండి. ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది క్రాస్ బెల్ట్ ఎక్కడ ఉందో అక్కడి వరకు పట్టుకోండి. భుజం కుట్టు కింద లైన్ దగ్గర వచ్చేలాగా పెట్టేసుకోండి. పైన ఖర్చు వదిలేసి కింద లైన్ దగ్గర వచ్చేలాగా పెట్టుకొని కొంచెం ఇలా లాగినట్టుగా పట్టుకోండి. లూజ్గా పట్టుకోకుండా కొంచెం సాగదీసినట్టుగా పట్టుకోవాలి. అలాగని చాలా కూడా లాగదీయొద్దు, కొంచెం సాగదీసినట్టుగా పట్టుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చూస్తున్న విధంగా ఇలా చూసుకుంటే నాకు కరెక్ట్గా స్టిచ్చింగ్ ఎక్కడుందో అక్కడ మార్కింగ్ అనేది ఇచ్చాను. కింద మార్కింగ్ వరకు ఖర్చు కావాలి కదా, ఇలా ఈ విధంగా నేను ఈ రెండు ఇంచుల మార్కింగ్ ఇచ్చాను కదా, అక్కడి వరకు అనేది సరిపోయింది. ఒకవేళ మీకు కింద లైన్ వరకు వచ్చినట్టయితే పొడవు అనేది ఇంకా పావు హాఫ్ ఇంచ్ అనేది కిందికి దింపుకోండి. ఇక్కడ నాకు కరెక్ట్గా పైన ఇక్కడ చుక్క పెట్టాను కదా, డాట్ పెట్టాను కదా, అక్కడి వరకే ఉంది కాబట్టి నేను కింద లైన్ వరకు నాకు ఖర్చు అనేది సరిపోతుంది. చూడండి, ఇక్కడ వరకు ఉంది. ఈ కింద ఖర్చు అనేది స్టిచ్చింగ్ కోసం సరిపోతుంది. మీకు ఒకవేళ కింద లైన్ వరకు వచ్చినట్టయితే కిందికి దింపేసుకోండి, ఇంకొక హాఫ్ ఇంచ్ అనేది కిందికి దింపేసుకోండి స్టిచ్చింగ్ కోసం. ఫ్రంట్ పార్ట్ ఎంత పొడవు ఉందో అంత పొడవు పెట్టుకొని స్టిచ్చింగ్ కోసం ఎక్స్ట్రాగా పెట్టేసుకోండి. ఇలా ఈ విధంగా పెట్టిన తర్వాత ఇక్కడ ఉక్స్ కాజా పట్టి వైపు నుంచి రెండున్నరకు అనేది మార్కింగ్ వేయండి. ఏ సైజుకైనా మెయిన్ డాట్ కోసం రెండున్నరకు వేసుకోండి. ఒకవేళ చాలా లావుగా ఉన్న వాళ్ళకు పెద్ద సైజ్ బ్లౌజెస్ అయితే పావుతొక్క మూడు ఇంచులు కూడా తీసేసుకోవచ్చు. ఇక్కడ నేను రెండున్నర అనేది ఇచ్చాను. ఇలా ఈ విధంగా మెయిన్ డాట్ కోసం మార్కింగ్ వేసేసుకొని డాట్ కోసం ఇక్కడ నేను రెండున్నర ఇంచులకి వేసేస్తున్నాను. ఇది వచ్చేసి మీడియం సైజ్ బ్లౌజు, రెండున్నర ఇంచులకు వేసేసాను. రెండున్నర ఇంచులకు వేసిన తర్వాత ఇప్పుడు మనము మనం ఇచ్చిన మార్కింగ్లను కలుపుతూ ఇలా గీసేసుకోవాలి. చూడండి, ఇలా మనం ఇచ్చిన మార్కింగ్ ఉంది కదా, మార్కింగ్లను కలుపుతూ ఈ విధంగా గీసుకోవాలి. ఇలా గీసిన తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో లోతు మార్కింగ్ వేసుకుందాము. ఫ్రంట్ పార్ట్లో లోతు తీసుకోవాలి కదా మనం, ఫ్రంట్ సైడు లోతు కోసం వచ్చేసి హాఫ్ ఇంచ్ అనేది ఇక్కడ చంక రౌండ్ తిరిగే ప్లేస్లో డాట్ పెట్టుకున్నాం కదా, అక్కడ హాఫ్ ఇంచ్ మార్కింగ్ అనేది పెట్టేసుకోండి. ఇలా హాఫ్ ఇంచ్ మార్కింగ్ పెట్టి ఈ హాఫ్ ఇంచ్ మార్కింగ్ దగ్గర నుంచి మనము లోతు అనేది తీసుకోవాలి. ఇలా ఇక్కడ పైనుంచి కొంచెం ఇలా కలుపుతూ చెస్ట్ లూజ్ ఉన్న వైపుకు ఈ విధంగా కలిపేసుకోవాలి రౌండ్గా. ఇలా లోతు అనేది ఈ విధంగా తీసేసుకోవాలి. ఫ్రంట్ లోతు కరెక్ట్గా వచ్చేస్తుంది మనకు ఫిట్టింగ్ అనేది. ఇలా ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇప్పుడు సైడ్ జాయింట్లో మనకు ఫ్రంట్ పార్ట్ డాట్స్ వేసిన తర్వాత ఫ్రంట్ అంటే ఉక్స్ కాజా పట్టి వైపున గ్యాప్ అనేది వస్తుంది. అలా రాకుండా ఉండాలంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది సైడ్ జాయింట్ వైపుకు ఎక్స్ట్రాగా పెట్టేసుకోండి.
ఇలా ఈ విధంగా ఎగస్ట్రాగా పెట్టేసుకుంటే చూడండి, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మొత్తం మనకు మార్కింగ్ అనేది అయిపోయింది. డాట్ పొడవు అనేది చూపిస్తున్నాను చూడండి. డాట్ కోసం ఇక్కడ రెండున్నర ఇంచులు ఇచ్చాను కదా, ఈ రెండున్నర ఇంచుల్లో సగానికి మిడిల్లో మార్కింగ్ అనేది వేసేసుకోండి. మిడిల్ మార్కింగ్ వేసిన తర్వాత కింద నుంచి రెండున్నర ఇంచులకి డాట్ పొడవు అనేది మార్కింగ్ వేశాను. ఇలా ఈ విధంగా డాట్ అనేది గీసేసుకోవాలి. డాట్ గీసిన తర్వాత పైన ఇక్కడ
ఉక్స్ కాజా పట్టి వైపున డాట్ కోసం వచ్చేసి పైన హాఫ్ ఇంచ్ అనేది వదిలేయండి. నెక్ దగ్గర హాఫ్ ఇంచ్ వదిలేసి హాఫ్ ఇంచ్ వదిలేసి అక్కడి నుంచి ఇలా ఈ విధంగా చూసుకొని టేపుని ఈ విధంగా పెట్టేసుకొని మిడిల్ పాయింట్ అనేది పెట్టండి. ఈ విధంగా మిడిల్లో మార్కింగ్ అనేది ఇవ్వండి. ఇలా మిడిల్లో ఇచ్చిన తర్వాత రెండున్నర ఇంచులు ఈ ఉక్స్ కాజా పట్టి వైపున డాట్ కూడా పొడవు అనేది రెండున్నర ఇంచులు వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత మనకు ఫోల్డింగ్ పైన పావు ఇంచు వచ్చేలాగా మార్కింగ్ అనేది వేసేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు వచ్చేసి చంక వైపున డాటు. ఈ చంక వైపున డాటు మనకి ఇక్కడ చంక రౌండ్ తిరిగే ప్లేస్లో మార్కింగ్ ఉంది కదా, ఆ మార్కింగ్కి అవతల వైపున అంటే చంక వైపున అవతల వైపున కొంచెం అవతల వైపున గీసేసుకోవాలి. మార్కింగ్కి పక్కనే అవతల వైపున గీసేసుకొని ఈ మార్కింగ్ వచ్చేసి మూడున్నర నుంచి మనము నాలుగు ఇంచులు నాలుగున్నర వరకు, అంటే హైట్ ఎక్కువగా ఉన్న బ్లౌజులకి నాలుగున్నర ఇంచుల వరకు ఇవ్వచ్చు.
ఇలా ఈ డాట్ పొడవు వచ్చేసి ఇలా గీసుకున్న తర్వాత చూడండి, ఇలా ఈ డాట్ కూడా మనకు ఫోల్డింగ్ పైన పావు ఇంచు రావాలి. ఇలా ఈ విధంగా ఈ మూడు డాట్లని గీసేసుకోవాలి. మనకు ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా ఈ విధంగా మనకు ఫ్రంట్ పార్ట్ అనేది మార్కింగ్ వేసేసుకున్నాం కదా చూడండి, ఫ్రంట్ పార్ట్లో మనకి ఇక్కడ షేప్ అనేది మనం స్టిచ్ చేసిన తర్వాత ఈ విధంగా రౌండ్గా వస్తుంది. నేను చెప్పినట్టుగా మార్కింగ్ అనేది వేసేసుకోండి, చాలా కరెక్ట్గా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుంది. ఇంతేనండి, ఈ విధంగా మార్కింగ్ వేసేసుకోండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.